ఓటు హక్కును ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వినియోగించుకోవాలని సామాజికవేత్త, అభ్యుదయ సేవా సమితి అధ్యక్షులు మండల పరశురాములు పిలుపునిచ్చారు. Mahatma Gandhi temple charitable trust ఆధ్వర్యంలో మే 1వ తేదీ నుండి 10వ తేదీ వరకు వరంగల్ పట్టణంలో నిర్వహిస్తున్న ఓటర్ అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా శుక్రవారం నగరంలోని దూపకుంట రోడ్ ఎంఎం నగర్లో జరిగిన అవగాహన కార్యక్రమంలో సామాజికవేత్త, అభ్యుదయ సేవా సమితి అధ్యక్షుడు మండల పరశురాములు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. విశ్రాంతాచార్యులు రాజా గోవిందు మాట్లాడుతూ ప్రజాస్వామ్యం మనుగడకు ఓటే ముఖ్య సాధనం కానీ విశ్రాంతాచార్యులు రాజా గోవిందు మాట్లాడుతూ ప్రజాస్వామ్యం మనుగడకు ఓటే ముఖ్య సాధనం కావున ప్రతి ఒక్కరూ మే 13న జరిగే ఎన్నికలలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. గాంధీ గుడి చారిటబుల్ ట్రస్ట్ వరంగల్, హన్మకొండ జిల్లాల కోఆర్డినేటర్, రాష్ట్రపతి అవార్డు గ్రహీత పరికిపండ్ల వేణు మాట్లాడుతూ వచ్చే ఎన్నికలలో ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థల తోడ్పాటుతో, మీడియా మిత్రుల సహకారంతో త్రినగరిలోని అన్ని కాలనీలు తిరుగుతూ ప్రజలను చైతన్యపరచడానికి ఓటర్ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఓటింగ్ శాతం పెంపుదలకు కృషి చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రేమ్ కుమార్, నరేష్, రమేష్ మరియు కాలనీలోని మహిళలు, పురుషులు, యువకులు పాల్గొన్నారు.